నేను ఇవాళ కూర ఏం చేశానంటే పెసరపప్పు పొట్లకాయ అండి. ఓ చిన్న పొట్లకాయకి ఒక కప్పుడు పెసరపప్పు నానబెట్టుకుని కూర రెడీ అయిపోయిన తర్వాత ఈ పెసరపప్పుని వేసి కొద్దిగా వాటర్ వేసి మగ్గనిచ్చి లాస్ట్కి దింపే ముందు ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఇలా కూర రెడీ అవుతుంది. కొత్తిమీర కూడా వేస్తానండి. సూపర్గా ఉంది పొట్లకాయ. ఇప్పుడు బాగా వస్తుంది కాబట్టి పెసరపప్పు వేసి వండుకోండి, చలవ అనమాట. పొట్లకాయ వేడి, పెసరపప్పు చలవ, సూపర్ కాంబినేషన్ కదా. అలాగే మనం కార్తీక మాసంలో కొబ్బరికాయలు బాగా కొడతాము. ఒంటికి వేడి కావాలి, చలి లేకుండా. అందుకని కొబ్బరి, టమాటా, పచ్చిమిర్చి ఇవి మొత్తం కలిపి చట్నీ చేస్తాను. కొద్దిగా చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి చిన్న తాలింపు పెట్టుకోండి. ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్. సూపర్ ఐడియా కదా. చట్నీ చేసిన తర్వాత మళ్ళీ మీకు పెడతాను. ఇలాంటి కాంబినేషన్లో చేసుకుంటే కార్తీక మాసంలో ఈజీగా అయిపోతాయి, కమ్మగా ఉంటాయి తింటే. Thank you friends, ఒక లైక్ వేసుకోండి. చూసారా, కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కాబట్టి 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు వేసి ఇలా చట్నీ రెడీ చేసుకోండి. ఇలా చిన్నగా తాలింపు పెట్టుకోండి. కొద్దిగా ఇలా పచ్చడి ఎక్కువగా చేసుకున్నాం అనుకో, శనివారం అనుకో టిఫిన్లో కూడా వచ్చేస్తుంది. ఇలా ఐడియా చేసుకోండి. 2 ఐటమ్స్ చేసుకోవటం వల్ల ఎంత ఈజీగా అయిద్దో తెలుసా. ఇలా తాలింపు పెట్టుకుని తింటే అసలు సూపర్గా ఉందండి. ఏమంటారు? ఇది మరి కొద్దిగా ఉంది, తీసేసి మొత్తం ఈ గిన్నెలో పెట్టేస్తానండి. పొట్లకాయ, పెసరపప్పు, కొబ్బరి, టమాటా చట్నీ, సూపర్ కాంబినేషన్ కదా. ఇలా చేసుకోండి. ఫస్ట్ క్లాస్గా చేసేసాను చూసారా. హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. పౌర్ణము మరి కార్తీక మాసం అందరూ ఒత్తులు వెలిగించుకుని అందరూ పూజ చేసుకున్నారా? అయితే మేము కూడా బాగా చేసుకున్నామండి. గుడికి వెళ్ళాము. నేను మా వారు సెలవు ఇచ్చారు ఆయనకి. ఆ సెలవుని నేను ఇలా ఉపయోగించుకున్నానండి. చక్కగా గుడికి వెళ్ళాము, పూజ చేసుకున్నాము, అర్చన చేయించుకున్నాము. గుడిలో ఆవు దగ్గర ఇలా దండం పెట్టుకున్నాము. మన జీవితంలో మనం పుస్తకం తెరిసిన పుస్తకం అండి. ఈ పుస్తకం పేజీలు ఎలా ఉంటుందంటే ఫస్ట్ పెళ్ళి, తర్వాత ఇల్లు, తర్వాత పిల్లలు, తర్వాత పెళ్ళిళ్ళు, తర్వాత మనవళ్ళు మనవరాళ్ళు, తర్వాత మనం మళ్ళీ ఫస్ట్ లాగా ఇద్దరం అవుతాం. అప్పుడు పిల్లలు జాబులు చేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయినా మన జీవితం అంతా అప్పుడు ఏం చేయాలంటే ఎవరో గురించి ఆలోచించుకోకుండా మన జీవితాన్ని మనం భగవంతుడి దగ్గర మనం గడపటం నాకు ఇష్టం అండి. ఎందుకంటే భగవంతుడు లేనిదే ఈ పుస్తకం పూర్తవదు. ప్రతి అడుగు భగవంతుడు ఏపిచ్చే అడిగే, ప్రతి ముడి భగవంతుడేసే ముడి. కానీ ఈ సబ్జెక్ట్లో చాలా మనకి డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. ఆ డిస్టర్బెన్స్ అంతా పోవాలంటే శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఆ చీమలన్నింటినీ దూరం చేయి తండ్రి, మమ్మల్ని జాగ్రత్తగా చూసుకొని దీపారాధనలు, మరి పూజలు, తెల్లారుజామున లేగటము, మనందరం చేయటము, మరి గుడికి వెళ్ళని వాళ్ళు కూడా గుళ్ళోకి వెళ్ళి చక్కగా అందరూ సేవలు చేసేవాళ్ళు అక్కడే ఉంటారు. ఆ తండ్రి ఎవరిని నిర్ణయిస్తాడో వాళ్ళే ఎక్కువ సేవలకి ఉంటారండి. అది నిజం. ఎందుకంటే మనకు కుదిరినప్పుడు మనం కూడా వెళ్ళి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ఉంది కార్తీక మాసం విశేషం. అలాగే నేను రకరకాల కూరలు వండుతాను కదండి. నాకు టైం లేకపోతే, కూరగాయలు లేకపోతే మరి అరటికాయ శనగపప్పు మసాలా వేసి ఎవరన్నా వండారో మీరు కూడా ఇలా వండుకొని తినండి. Thank you friends, మా వీడియో చూస్తున్నారు.